Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని పిలుపు. చూద్దాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనాలు మనం చదువుకుందాం. మొదటి నుంచి ఏడు వచనాలు కలిపి ఉన్నాయి, కలిపి మనం చదువుకుందాం. యేసుక్రీస్తు దాసుడను అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు కృప నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములయందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతుల్లో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి ఉదయకాలమందు దేవుని పిలుపు అనే భాగంలో మన స్తుతి అంశం యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడిన వారంగా మనమున్నాం. అనేక మాటలు దేవుని పిలుపు అనే మాటను జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. గతంలో పరిశుద్ధులుగా ఉండుటకు మనల్ని పిలిచాడు, చీకటిలో నుండి వెలుగులోనికి మనల్ని పిలిచాడు, ఆయన కృప ద్వారానే పిలిచాడు. ఈ విధంగా అనేక మాటలు దేవుని యొక్క పిలుపులో అనేక మాటల్ని మనము బైబిల్లోని లేఖన భాగములు ఆధారం చేసుకొని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలం మందు ఈ దేవుని పిలుపులో మనం జ్ఞాపకం చేసుకోబోయే అంశం యేసుక్రీస్తు వారుగా ఉండుటకు, యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నాం మనం. ఈ మాట అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో మొదటి ఏడు వచనాల్లో ప్రస్తావించబడింది. నేటి ఉదయ కాలమందు ఈ వాక్యం వింటున్న మనకు కూడా ఈ మాట వర్తిస్తుంది. మనం ఎందుకు పిలువబడిన వారము అంటే యేసుక్రీస్తు వారుగా ఉండుటకు మనం పిలువబడిన వారం. వాస్తవానికి ఈ మూడు వచనాల్లో మూడు పిలుపులు రాయబడి ఉన్నాయి. అపో రో అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనాల్లో మూడు పిలుపులు రాయబడి ఉన్నాయి. అదేంటి అంటే, మొట్టమొదటిగా యేసుక్రీస్తు దాసుడను అపోస్తులుగా ఉండుటకు పిలువబడ్డాడు. మన అంశం ఈ ఉదయకాలం ముందు యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడిన వారమే, కానీ ఇదే వచ్చిన భాగంలో ఉంది కాబట్టి మిగిలినవి కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడ్డాడు. రెండవ పిలుపు ఎక్కడుంది? దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునై పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ. మూ ఈ వచ్చిన భాగంలో మూడు పిలుపులు ఉన్నాయి. ఒకటి అపోస్తులుగా ఉండుటకు పిలువబడుట, రెండు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడుట, మూడు యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడుట. ఇందులో మూడవ మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో పౌలు చెప్తున్నారు, యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఎవరు? రక్షింపబడిన పరిశుద్ధులు. ఏ విధంగా మనం చెప్పొచ్చంటే, ప్రియులందరికీ మొదటి నుంచి మనం చదివితే యేసుక్రీస్తు దాసుడను అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, ఎవరు ప్రియులు? దేవుని ప్రజలందరికీ. మనం కూడా దేవుని ప్రియులమే, మనం కూడా దేవుని ప్రజలమే. ఉదయకాలమందు దేవుని వాక్యం వింటూ ఆయన్ని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరూ దేవుని ప్రియులు. అనగా ఎవరు అంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. మనందరము ఒకప్పుడు అపరిశుద్ధంగా ఉండిన వారం, మనమందరము నీతి లేని వారంగా ఉండిన వారం, మనందరము అనీతిమంతులుగా ఉండిన వారు, మనం పాపము చేసిన వారం, మనం దేవునికి విరోధముగా ఉండిన వారం, అవిధేయులుగా ఉండిన వారం, చచ్చిన స్థితిలో ఉండిన వారం, సాతాను బంధకముల్లో ఉండిన వారం, నరకములో పడవలసిన వారం. అలాంటి మనల్ని ఆయన పరిశుద్ధులుగా ఉండటానికి ఆయన పిలిచాడు. ఒకానొక దినమున ఆయన సత్యవాక్యము ప్రకటించబడినప్పుడు ఆయన దివ్యమైన శ్రేష్టమైన లేఖన భాగములు, ఆయన సత్య సువార్త, ఆయన మనందరి పాపభారాన్ని సిలువలో వేసుకొని ఆయన సిలువలో మరణించిన ఆ సిలువ కార్యము మన పాప విమోచన కొరకై, మనల్ని రక్షించడానికి, మనల్ని పరిశుద్ధులుగా ఉంచటానికి ఆయన పొందిన శ్రమలు, ఆయన మరణం, ఆయన మరణ పునరుద్ధానం, ఆయన మూడవ దినమున మృత్యుంజయుడై లేచుట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనం పరిశుద్ధులంగా అయ్యాం. ఒకానొక దినమున దేవుని వాక్యం మనకి ప్రకటించబడినప్పుడు పాటల ద్వారా, మాటల ద్వారా, వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, సాక్ష్య జీవితం ద్వారా దేవుని వాక్యం ప్రకటించబడినప్పుడు, దేవుని వాక్యం మనల్ని పిలిచినప్పుడు మనం పరిశుద్ధులంగా అయ్యాం. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారును. వారికి రాయునది ఏమనగా, మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన Jesus Christ నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన Jesus Christ విషయమైన ఆ సువార్తను, ఏ సువార్తది? ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేసెను. Jesus Christ శరీరమును బట్టి Jesus Christ శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతుల్లో నుండి పునరుద్ధానుడైనందున, మనం చెప్పుకున్నాం కదా, అదే పిలుపు. ఆ పిలుపే పరిశుద్ధ పిలుపు. ఆ పిలుపే Jesus Christ వారుగా ఉండుటకు పిలుపు. Jesus Christ వారు కలువరి సిలువలో ఆయన చేసిన కార్యము ద్వారా మనల్ని అందరినీ పిలుస్తున్నాడు. మీకు రావాల్సిన శిక్ష భారాన్ని నేను వేసుకున్నాను, మిమ్మల్ని నన్ను విశ్వసించుట ద్వారా, మీ పాపములు విడిచిపెట్టుట ద్వారా నా నేను కార్చిన రక్తము మిమ్మల్ని పరిశుద్ధపడుతుంది. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని విమోచించి విడుదల చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచే రక్తముగా ఉంది. ఇక్కడ Jesus Christ వారు దావీదు సంతానముగా ఆయన జన్మించాడు. ఒక మానవుడిగా ఈ భూలోకంలో జన్మించాడు. ఎందుకో తెలుసా? మనల్ని ఆయన వారుగా ఉండటానికి పిలవటానికి ఆయన ఊరికే పిలవలేదు. ఆకాశములో లేదంటే పరలోక పట్టణంలో సింహాసనం మీద ఆసీనుడై ఉండి ఆయన ఊరికే మనల్ని పిలవలేదు. కానీ ఆయన దావీదు సంతానముగా ఈ లోకానికి వచ్చి, ఆయన చెప్పిన వాగ్దానం ప్రకారం ఈ లోకానికి వచ్చి మృతుల్లో నుండి ఆయన చనిపోయి తిరిగి లేచి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపించబడ్డాడు. ఆయన నిరూపించిన వాడు. ఏ విధంగా ఆయన నిరూపించిన వాడంటే ఆయన చేసిన వాగ్దానం అనే మాటను మనం అక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేశాడు. ఏం వాగ్దానం చేశాడు? ఏ దావీదు సంతానములో దేవుడు జన్మిస్తాడు, ఆయన పరిశుద్ధాత్మ కార్యము ద్వారా జన్మిస్తాడు. లోకములో అందరూ జన్మించినట్లు జన్మించరు, కానీ ఆయన పరిశుద్ధాత్మ ద్వారా జన్మిస్తాడు. ఆయన నరమానవుడిగా జన్మిస్తాడు. ఆయన దేవుని కుమారుడై ఉండి ఒక మానవుడిగా ఈ లోకంలో జన్మిస్తాడు, పరిశుద్ధుడిగా జీవిస్తాడు. ఆయన శిలువ మరణం పొందుతాడు. మానవాళి చేసిన ప్రతి పాపాన్ని ఆయన మీద వేసుకొని ఆ పాప శిక్షను ఆయన తొలగిస్తాడు. ఆయనదే అమూల్యమైన పరిశుద్ధమైన పావనమైన పుణ్య రక్తము కార్చుట ద్వారా, ఆ రక్తము ద్వారా అందరికీ పాప విమోచన విడుదల కలుగు చేస్తాడని ముందే ఆయన తిని తిరిగి చనిపోయి తిరిగి లేస్తాడని తన ప్రవక్తల ద్వారా చేసిన వాగ్దానం ప్రకారం దావీదు సంతానంగా జన్మించి మృతుడై పునరుద్ధానుడై పరిశుద్ధాత్మను బట్టి దేవుని కుమారుడుగాను ఆయన ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమందు మహిమా ప్రభావములతో మనం ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉంటాం. గొర్రె పిల్ల స్వభావంలో ఆయన ఉంటున్నప్పుడు కోటాను కోట్ల దేవదూతలు సమస్తము ఆయనను నిత్యము ఆయనను స్తుతిస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. అదే మాట ఇక్కడ మనం చదువుకున్నట్లయితే, పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతోనూ నిరూపించబడ్డాడు. ఇది నిరూపించబడింది, ఒట్టి మాటలు కాదు ప్రియులారా, ఇది నిరూపించబడింది. ఈయన నామము నిమిత్తము సమస్త జనుల విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై, ఎందులో ఉండిన వారై దేవుని పిల్లలుగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారైన మీరు కూడా యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడిన వారు. మనం ఈ ఉదయకాలం ముందు యేసుక్రీస్తు వారుగా మనం ఉన్నాం ప్రియులారా. ఒకప్పుడు మనము యేసుక్రీస్తు వారిగా లేము. ఒకప్పుడు మనము సాతాను వారుగా ఉండిన వారం. ఒకప్పుడు మనం పాపము చేసిన వారముగా ఉండిన వారు. ఒకప్పుడు మనం అపవిత్రత చేసిన వారముగా ఉండిన వారు. ఒకప్పుడు మనం అంధకార సంబంధమైన క్రియల్లో ఉండిన వారు. ఒకప్పుడు మనము చచ్చిన స్థితిలో ఉండిన వారం. ప్రాణముతో ఉన్నప్పటికీ ఆత్మ విషయములో పాపం విషయములో మనం చచ్చిన స్థితిలో ఉండిన వారం. ఒకప్పుడు మనం దేవునికి శత్రువులుగా ఉండిన వారం. ఒకప్పుడు దేవునికి అవిధేయులుగా ఉండిన వారం. ఒకప్పుడు మనము తృణీకరించబడిన స్థితిలో ఉండిన వారం. ఇప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయన యందు నమ్మిక ఉంచుట ద్వారా, మన పాపములను మనము ఒప్పుకొనుట ద్వారా ఆయన మనల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ఆయన వారుగా, అనగా యేసుక్రీస్తు వారుగా ఉండుటకు మనం పిలువబడిన వారం. ఎంత ధన్యత! ఇప్పుడు మనం ఎవరం? యేసుక్రీస్తు వారుగా ఉండిన వారం. మనం ఇప్పుడు యేసుక్రీస్తు వారం. అందును బట్టి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఎంత గొప్ప ధన్యత దేవుడు మన జీవితాల్లో దయచేశాడు. యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడిన మనం ఈ ఉదయకాలమందు ఆయనను స్తుతించి ఆయన ఘనపరిచి ఆయన మహింపరుద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. యేసుక్రీస్తు వారుగా ఉండుటకు మమ్మల్ని పిలిచారు, మీకు వందనములు. ఉదయకాలం మందు మీ సన్నిధిలో దేవుని వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ మీ వారుగా ఉండుటకు మమ్మల్ని పిలిచారు. మీ వారుగా ఉండుటకు మమ్మల్ని పిలవటానికి మీరు ఈ లోకానికి వచ్చి మీ ప్రాణాన్ని అర్పించి మరణ పునరుద్ధానుడై నాయనా ఆరోహణమై మహిమా ప్రభావములతో మీరు నిరూపించుకున్నందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ మమ్మల్ని పిలిచిన పిలుపుకై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు మమ్మల్ని పిలిచినందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.